హాయ్ అండి అందరికీ. ఇక్కడ జీలకర్ర, నల్ల జీలకర్ర, shajeera, soamp ఈ వేరియేషన్లు చాలామందికి తెలియదండి. తెలుసుకోవడమే ఈ చిన్న ప్రయత్నం అండి. ఇది తెలియని వాళ్ళ కోసం తెలుసుకోవడమే. ఇది కనిపిస్తున్నది నల్ల జీలకర్ర అండి. చూడండి, ఇది నల్లగా ఉంది. ఇది జీలకర్ర అండి. ఇది మనం రోజు కూరల్లో వేసుకునేదండి. ఇది shajeera అండి. మనం దీన్ని బిర్యానీ రెసిపీస్లో ఎక్కువగా వాడతామండి. ఇది చాలా లైట్ వెయిట్గా ఉంటుందండి. చాలా పల్చగా కూడా ఉంటుందండి జీలకర్ర కన్నా. ఇది soamp అండి. ఇది కూడా మనం వంటల్లో వాడతామండి. దీన్ని వేయించుకొని రోజు తింటారండి చాలామంది. Please subscribe my channel. తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో ఏదో చిన్న ప్రయత్నం అండి, వేరియేషన్స్ తెలుసుకుంటారని. ఇది చాలామందికి తెలిసి ఉంటుందండి.